ఆదికాండము మొదటి అధ్యాయము 26వ వచనం చదువుకున్నాం. ఈ ఆదికాండం మొదటి అధ్యాయంలో చాలా మాటలు వ్రాయబడి ఉన్నాయి. బైబిల్ అంతటికీ ఆధారమైనటువంటి మాటలు మొదటి అధ్యాయంలోనే ఉపోద్ఘాతంలాగా వ్రాయబడింది. దేవుడు మూడవ వచనం చదవండి.
దేవుడు వెలుగు కమ్మని పలుకగా
దేవుడు వెలుగు కమ్మని పలకగా వెలుగు కలిగెను.
వెలుగు కలిగెను.
6వ వచనంలో
మరియు దేవుడు జలముల మధ్యన ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచగా.
మరియు దేవుడు వేరు పరచునుగాక అని పలికెను. చాలు. ఇలా ఈ అధ్యాయంలో దేవుడు పలికెను, పలికెను, పలికెను అని, దేవుడు పలికెను లేక మాట్లాడెను అని 14 సార్లు వ్రాశారు. ఎందుకంటే దేవుడు మాట్లాడే దేవుడు. ఎవరు?
మాట్లాడి
దేవుడు మాట్లాడే దేవుడు. మనందరితో మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడు? వాక్యము ద్వారా మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడు? స్వరం వినిపించి మాట్లాడతాడు. ఇంకా దర్శనమిచ్చి మాట్లాడతాడు. ఇంకా చెప్పాలంటే ప్రవక్తల ద్వారా మాట్లాడతాడు. కొన్ని కొన్ని ప్రకృతి వైపరీత్యాల ద్వారా మాట్లాడతాడు. లేక మనకొచ్చే వ్యాధి బాధల ద్వారా కూడా మాట్లాడతాడు. కాబట్టి రాత్రి ఈ యొక్క మధ్యాహ్నము దేవుడు మనందరితో మాట్లాడాలని కోరుకుంటున్నాడు. ఇప్పుడు చూడండి, అన్నీ పలకగా ఆ ప్రకారమాయను, పలకగా ఆ ప్రకారమాయను అని ఉంది. అన్నేమో కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాక అంటే కలిగింది. కానీ 26వ వచనంలో ఉంది, ఏమనుంది?
20 దేవుడు
మన స్వరూపమందు
ఇది మన స్వరూపమందు మన పోలిక చొప్పున
మన పోలిక
నరులను చేయు.
నరులను చేయుదము అన్నేమో కలుగునుగాక అని పలకగానే కలిగినాయి. కానీ మానవుణ్ణి మాత్రము కలుగునుగాక అని అనాలనుకోలేదు. మానవుణ్ణి తయారు చేసేటప్పుడు, మనిషిని తయారు చేసేటప్పుడు ఏమనుకున్నాడు?
చేయాలి.
చేయాలనుకున్నాడు. అంతేకాదు, మన పోలిక చొప్పున అంటున్నాడు. మన, నా పోలిక అంటలేడు, మన పోలిక అంటున్నాడు. మన అంటే ఒక్కరా, ఇద్దరా, ముగ్గురా, అంటే ఇద్దరికంటే ఎక్కువ ఉంటే. ఇక్కడనే రాయబడింది, దేవుడు తనతో కూడా ఇంకా ఎవరో ఉన్నారు అన్నట్లుగా ఉన్నది. పోనీ దేవదూతలు అనుకుందాం. మరి దేవదూతల పోలికలో చేశాడా మనని? దేవదూతల పోలికలైతే మనకు రెక్కలు ఉండాలి, మనకు శరీరం ఉండకూడదు, మనకు చావు ఉండకూడదు. అబ్బా,
ఎట్టయితే బాగుండు.
అలా రెక్కలుంటే ఎంత బాగుండేదో అనిపిస్తుంది. కాబట్టి దేవుడు దేవదూతలు అని అక్కడ రాయలేదు, కానీ మన పోలిక అన్నాడంటే ఏదో ఉంది అక్కడ. అదే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడుగా దేవుని యొక్క పోలికను మనకివ్వడానికి అప్పుడే సంకల్పించాడు. ఇలా ఒక సభ ఏర్పాటు చేశాడు. ఏం ఏర్పాటు చేశాడు? సభ. అందులో ఒక ముగ్గురే కూర్చుండ్రు అనుకుందాం. ఆ ముగ్గురులో తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు ముగ్గురు మాట్లాడుతూ ఉన్నారు. మన పోలికలో చేద్దాం. తండ్రి అంటే ప్రాణం, కుమారుడు అంటే శరీరం. తర్వాత అది మీరు చెప్పాలి, ఎందుకంటే వింటున్నారా, అర్థమవుతుందా లేదా అనడానికి బయట కూడా ఎవరైనా సరే. తండ్రి అంటే ప్రాణం, కుమారుడు అంటే శరీరం, మూడవది ఏముంది? ఆత్మ అంటే ఎవరు? పరిశుద్ధాత్ముడు. ఈ ముగ్గురు కలిసి మాట్లాడుకుంటున్నారు సభ పెట్టి. ఎవరైనా మాట్లాడుకుంటారు కదా. ఇంత పెద్ద సువార్త జరిగింది, సువార్త జరుగుతుంటే కూడా ఒక ముగ్గురు పోయి ఒక దగ్గర మాట్లాడుకుంటాం, ఏదో ఒకటి ఇట్లా చేస్తే బాగుండు అని మాట్లాడుకుంటాం. మంచి వంట చేసి తిన్నా కూడా ఒక ముగ్గురు ఒక దగ్గర కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. ఎలాంటిది ఉన్నా ఒక ఇద్దరు లేక ముగ్గురు మాట్లాడాలని ఆలోచన చేసినట్లు అప్పుడు ఒక సభ పెట్టి ఆ సభలో ముగ్గురు మాట్లాడుతూ ఉన్నారు. మన పోలికలో చేద్దాం, సరే చేద్దాం. మరి మన పోలిక అంటే అందులో కుమారుని యొక్క పోలిక. కుమారుడు ఎలా రావాలి లోకానికి? ఎలా రావాలి? 2000 సంవత్సరాల క్రితం క్రీస్తుగా ఒక మానవునిగా, నరునిగా శరీరంతో రావాలి. కాబట్టి ఆ పోలిక ఇద్దాం మనిషికి, కుమారుని పోలిక ఇద్దాం. ఎందుకంటే రాబోయే దినాల్లో, రాబోయే సంవత్సరాల్లో, రాబోయే శకాల్లో, లేక రాబోయే శతాబ్దాల్లో నేను ఈ లోకంలో జన్మించాలనుకున్నాడు. ఎవరైనా అద్దం దగ్గరికి వెళ్ళి ముఖం చూసుకున్నారా? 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 చాలాసార్లు చూసుకున్నారు కదా. ఈరోజు కూడా చూసుకున్నట్టుంది. చూసుకోలేదా?
అయితే ముఖం రోజు రోజుకు ఏమవుతుంది? మార్పు వస్తుంది. అయ్యో నేను ముసలితనానికి వస్తున్నానే అన్నట్లు.
ముడతలు
కానీ రోజు రోజుకు తగ్గితే ఎంత బాగుంటుంది అంటే 60 ఉన్నోళ్ళు 50కి, 50 ఉన్నోళ్ళు 40కి, 40 ఉన్నోళ్ళు 30కి, 30 ఉన్నోళ్ళు 20కి, 20 ఉన్నోళ్ళు 10కి, 10 ఉన్నోళ్ళు 5 అని వద్దులేండి ఇక శిశువుగా. దేవుడు అనుకున్నాడు. మనం అనుకుంటే జరగదు, కానీ దేవుడు కాబట్టి అనుకుంటే జరుగుద్ది. దేవుడు నరుని రూపంలో ఉన్నాడు కానీ శిశువు రూపం కావాలనుకున్నాడు. ఆదాముకి ఏ పోలిక ఇచ్చాడు చెప్పండి? తన పోలిక కాబట్టి ఆదామును పెద్ద వయసులో ఉన్న ఒక వ్యక్తిగా చేశాడు. అయితే ఆ రూపం ఆదాముకి ఇచ్చాడు. అయితే శిశువు రూపం కయీను, హేబేలు ఇట్లా వచ్చారు కదా భూమి మీదకి శిశువులు. వాళ్ళని చూస్తే ఎంత బాగుంది. చిన్న పిల్లల్ని చూస్తే ఎట్లా అనిపిస్తుంది? వాళ్ళు ఎర్రగా పుట్టినా, తెల్లగా పుట్టినా, నల్లగా పుట్టినా ఎట్లా అనిపిస్తుంది ఆ పిల్లల్ని చూడగానే? ఒక్కసారి నేను కూడా ఇట్లా అయిపోతే బాగుండని దేవుడు అనుకున్నాడు. అక్కడ ముగ్గురు మాట్లాడుకున్నారు, ఇట్లా అయిపోతా నేను, అదే క్రిస్మస్ అన్నట్లు అనుకున్నాడు. ఇలా తల్లి గర్భంలో ఉంటే బాగుండు అనిపిస్తుందా? చాలామంది అంటారు దేవుడు ఏందండి, తండ్రి ఏందండి, కుమారుడు ఏందండి, పరిశుద్ధాత్మ ఏందండి అంటారు. ఈ ముగ్గురు ఏంది అనే ప్రశ్న కొంతమందికి వస్తుందేమో. ఒకవేళ ఈ మాటలు వింటున్న వారికి ఎవరికైనా ఉందేమో, వీళ్ళంతా చెప్తున్నారు బాగానే ఉంది, కానీ తండ్రి ఏంటి, కుమారుడేంటి, పరిశుద్ధాత్మ ఏంటి, ముగ్గురా అంటే అది అర్థం కావడానికి ఒక ఆయన నన్ను అడుగుతాడు. అట్లా మా బంధువులు అందరూ అడుగుతారు, మా బంధువులు అడుగుతారు నన్ను, వాళ్ళకి జవాబు చెప్పారు. మీ ఇంట్లో ఒక ఆల్బమ్ ఉంది, ఆల్బంలో ఎవరి ఫోటో ఉందన్న, ఎవరి బొమ్మ ఉంది, ఎవరిది ఉంది? నీదే ఉంది. మరి అది నువ్వా కాదా అన్న?
నేనే.
నేనే. మరి నువ్వు? నువ్వే. అరే నువ్వేంది, మళ్ళీ నీ ఫోటో ఏంది? రెండు ఉంటాయా? అరే నువ్వే రెండు ఎట్లయినావు?
అదే.
నీ తెలివితో నువ్వే రెండు అయిపోయినవే, దేవుడు రెండు కాకూడదా? తర్వాత ఆ పెళ్లిలో నువ్వు డ్యాన్స్ చేస్తుంటే వీడియో తీసుకొని చూసుకున్నావు కదా, ఆ వీడియోలో ఉన్నది ఎవరన్నా?
నేనే.
అరే నువ్వేనా? అరే నువ్వు ఇప్పుడు ఫోటోలు ఉంటావు, మళ్ళీ వీడియోలు ఉంటావు,
బయట.
బయట
మళ్ళీ బయట ఉంటావు. అరే ఒక్కనివే నువ్వు మూడు రకాలుగా ఎట్లుంటావు? వీలైద్దా?
అయితే
అరే ఎట్లయింది?
అబ్బా, ఆడియో తీసిండు. ఇప్పుడు నేను ఆడియో తీస్తున్నా. ఆడియో తీస్తే ఆడియోలో ఎవరున్నారు? ఈ మాట ఎవరిదన్నా? నాదే అంటాడు. అరే నీ మాటనా? అరే 4 రూపాయలు వచ్చినాయా నీకు? అరే ఒక్క మనిషివి 4 రూపాయలు లెక్కట్లు వచ్చినావు, వచ్చినావా లేదా? మరి దేవుడు కాకూడదా? సరే అయింది. తర్వాత ఎక్కడికి? ఆఫీస్ దగ్గరికి వెళ్ళినాం. ఆయన ఎంఆర్ఓ, ఆయన సంతకం పెట్టిండు. ఈ సంతకం పెడితే ఎవరిది? ఆయనకన్నా అంత విలువ ఉంటుందో ఉండదో కానీ ఆయన సంతకానికి అంత విలువ ఉంటుంది. ఉంటుందా ఉండదా అన్న? అరే ఉంటుంది కదా. ఆయన సంతకానికి రాష్ట్రపతి ఒకవేళ వచ్చి అయ్యా ఆయనకి ఇది చేస్తున్నా అట్లా అని మాట అంటే కుదరదు, కానీ నువ్వు సంతకం పెడితేనే కుదురుతుంది అంటాం. ఏమంటామంటే సార్ అంటే నేను చెప్పినా అని చెప్పుకోయా అంటే అట్లా కాదు సార్, సంతకం పెట్టండి సార్, ఒక్క సంతకం పెడితే మీరు రాకుండా ఏం లేదు. అరే నువ్వే ఏమయ్యావు ఇక్కడ? సంతకం అయిపోయావు. సంతకం నువ్వే, ఆడియో నువ్వే, బొమ్మ నువ్వే, వీడియో నువ్వే, నువ్వు కూడా. అరే నువ్వు 5 రకాలు ఎట్లయిపోయినావు? నువ్వేం 5 రకాలు కావచ్చు, దేవుడు మాత్రం 3 కాకూడదా అనగానే అబ్బా ఎంత మంచి తెలివితో మాట్లాడుతున్నావు పాస్టర్ అంటాడు ఆయన. అంటే మానవునికి జ్ఞానం అట్లా ఇచ్చిండు. ఎందుకంటే ఆయన పోలిక. మానవుడు ఎవరు? ఆయన పోలిక. ఎన్ని రకాలైనా కాగలడు, ఎన్ని రకాలైనా కాగలడు. అలా ఆ దేవుడే మానవుడిగా, ఆ దేవుడే పరిశుద్ధాత్మగా, ఆ దేవుడే క్రీస్తుగా, ఆ దేవుడే రక్షకుడుగా, ఆ దేవుడే నీ విమోచకుడుగా, ఆ దేవుడే నిన్ను క్షమించేవాడుగా, నిన్ను శుద్ధి చేసేవాడుగా, నిన్ను బాగు చేసేవాడుగా, నీ కోరికలు తీర్చేవాడుగా, నిన్ను నడిపించేవాడుగా, నిన్ను విడిపించేవాడుగా, అంతేకాదు నిన్ను కాపాడేవాడుగా కావడానికి ఒక సభ పెట్టుకొని చదవండి. ఇప్పుడు ఏం చేశాడు ఆ సభలో? మరొక సభ, ఒక సభలోనేమో తయారు చేద్దామనే సభ అది. యోబు గ్రంథం 15వ అధ్యాయము 8వ వచనం. యోబు గ్రంథం 15:8. ఎవరు ముందు తీస్తారో చూద్దాం.
నీవు దేవుని ఆలోచన సభలో.
నీవు దేవుని ఆలోచన, దేవునికి ఆలోచన ఉంటుందా? ఉంటుందా దేవునికి? మనకు లేదా? అరే ఇప్పుడు ఇట్లా పోదాం అనుకుంటాం, మళ్ళీ ఏదో ఆలోచన వచ్చి మళ్ళీ వెనక్కి వస్తాం. ఇంట్లోకి వచ్చిన తర్వాత నేను దేని కొరకు వచ్చినా అరే నేను ఎందుకు వచ్చిన లోపలికి అని ఆలోచన చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ వచ్చి ఒకసారి నేను దీని కొరకు వచ్చిన. ఇప్పుడు మూడు రకాల, ఒకటే ముందు వెళ్ళాలని ఆలోచన, మళ్ళీ ఏదో వస్తువు కొరకు ఇంట్లోకి పోయిన ఆలోచన, లోపలికి పోయిన తర్వాత మర్చిపోయినాం కాబట్టి అసలు నేను దేని కొరకు వచ్చినా అని ఆలోచన ఉందా లేదా? అలా మనకున్నట్లు దేవుడు తన ఆలోచనల కొరకు ఒక సభ పెట్టి, నాకు ఇట్లా ఆలోచన ఉంది ఏం చేద్దాం అని ఆ ముగ్గురు కూర్చొని మాట్లాడుకొని, ఏ ఆలోచన ఉంది, ఏముంది ఆలోచన, చదవండి. ఏం ఆలోచన? ఉదాహరణకు ఒక కాదు కాదు సమయం లేదు కాబట్టి అన్ని చదవకుండా ఆది కాండం 3వ అధ్యాయం ఆలోచన సభలో ఏం చేశారు వాళ్ళు? తండ్రిగా, కుమారునిగా, పరిశుద్ధాత్మగా ఒక ఆలోచన సభ పెట్టి ఏం చేశారు? 3వ అధ్యాయము 22వ వచనం.
అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు,
అప్పుడు దేవుడైన యెహోవా, ఇదిగో మంచి చెడ్డలను ఎరుగునట్లు
ఆదాము మనలో ఒకని వంటి వాడు, ఒకని వంటి వాడు, ఒకని వంటి వాడు.
మనలో మనలో అక్కడ ఒక ఆలోచన సభ పెట్టి, అరే ఏంటి ఆదాము పండు తిని పాపం చేసి దిగంబరుడైపోయి వద్దన్న పని చేసి చెడిపోయి అదే చెడుతనంలో అదే దిగంబరత్వంలో మనలో ఒకరి వంటి వాడై నిరంతరం జీవిస్తే ఆయన గర్భంలో పుట్టిన వారందరూ కూడా ఇప్పుడు పశువులు ఎట్లయితే దిగంబరం అయితే ఎట్లున్నాయో వీళ్ళందరూ కూడా అలాగే దిగంబరులు అయిపోయి అదే పాపంలో ఉంటే ఎట్లా? కాబట్టి ఇతన్ని నేను ఏం చేస్తామంటే చర్మపు చొక్కాయలను ఇద్దాం అని ఇచ్చేసి ఈ తోటలో నుండి బయటికి వెళ్ళగొట్టి, ఆ తోటలోకి నువ్వు రావాలంటే పశ్చాత్తాపంతో నువ్వు రావాలని అక్కడ కెరూబులను పెట్టి, నువ్వు రావాలంటే ఊరికనే రావద్దు, పశ్చాత్తాపంతో రా, నేను ఒక జంతువును వధించి ఓ చర్మపు చొక్కాయి నీకు ఇచ్చినట్లుగా నువ్వు నా దగ్గరికి రావాలంటే ఏదో ఒక జంతువును తీసుకొని రా. మరి కోళ్ళ రక్తంతో చెప్పండి, కోళ్ళ రక్తముతో పాపం బోదు, ఎడ్ల రక్తముతో పాపం బోదు, కోళ్ళ రక్తముతో పాపం బోదు, ఎడ్ల రక్తముతో పాపం బోదు, పాపము గడిగే యేసు రక్తము సాకలివాని సబ్బు వంటిది, పాపము గడిగే యేసు రక్తము సాకలివాని సబ్బు వంటిది, అందరికి కావాలి యేసయ్య రక్తము, అందరికి కావాలి యేసయ్య రక్తము, పాపము లేని పరిశుద్ధుని రక్తము, ఇది పాపము నీ రక్తము, ఇది పాపుల కొరకై ఒలికిన పరమ వైద్యుని రక్తము, ఇది పాపుల కొరకై చెందిన పరమ వైద్యుని రక్తము.
అలా దేవుడు ఒక సభ పెట్టి వీళ్ళు మనలో ఒకరి వంటి వారు అయ్యారు కానీ ఇదే పాపంతో ఉంటే కాదు, వీరి కొరకు ఒక బలియాగం చేయాలని అక్కడ ఒక బలియాగం ఏర్పాటు చేశారు. మరి బలి కావాలంటే దేవుడు దేవుడిగా ఉంటే బలి కాగలడా? అందుకని ఏం కావాల్సి వచ్చింది? ఆయన ఆ ఆలోచన సభలో మానవుడు కావాల్సి వచ్చింది. అయితవా? యెషయా గ్రంథం 6వ అధ్యాయం, అక్కడ ఒక సభ పెట్టిండు. యెషయా గ్రంథం 6వ అధ్యాయం ఒక ఆయన ఒప్పుకుంటుండు, ఏమని? నేను పాపిని, నేను పాపిని అని ఒప్పుకుంటుండు. అన్నాడా? అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యన నివసించువాడను అన్నప్పుడు అక్కడ ఒక సభ పెట్టారు. యెషయా గ్రంథము 6వ అధ్యాయం ఎన్నో వచనము? మా నిమిత్తము 6వ అధ్యాయము 5వ వచనం కాదు,
5వ వచనం. నేను అయ్యో నేను
8వ వచనం. 8 సమయం లేదు కాబట్టి 8 చదవండి.
అప్పుడు నేను ఎవరిని పంపుదును?
అప్పుడు నేను ఎవరిని పంపుదును?
మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభువు సెలవీయగా.
నా నిమిత్తం అంటలేడు. ఇప్పుడు ఎవరి నిమిత్తం అంటుండు?
మా నిమిత్తం.
మా నిమిత్తం. మా కొరకు ఎవరు వెళ్తారు? తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఎవరు వెళ్తారు మా కొరకు? ఓ సభ పెట్టి మాట్లాడినట్టుగా ఉంది.
మా
క్రీస్తు యేసు యొక్క మంచి
రాను
సైనికులు అన్నట్లుగా, సైనికుడా సైనికులా, సైనికుడు అంటున్నావు నా నిమిత్తం. అలా మా కొరకు ఎవరు వెళ్తారు? ఎవరు వెళ్ళగలరు? పరిశుద్ధ దూతలలో ఎవరైనా రాగలరా? ఎవరు రాలేరు. ఎందుకంటే ఆ దూతను ఒక ప్రధాన దూతగా పెడితే దూత ఫెయిల్ అయిపోయాడు. ఆదామును పెడితే ఆదాము ఫెయిల్ అయిపోయాడు. కాబట్టి ఎవరు వెళ్తారంటే నేనున్నాను అన్నాడు. ఎవరైనా? ప్రభువైన యేసుక్రీస్తు వారు, నేను వెళ్తా ఈ మానవుల కొరకు. ఎలా వెళ్తావు? ఓ శిశువుగా వెళ్తాను. ఎలా వెళ్తావు? కన్యక గర్భంలో వెళ్తాను. ఎలా వెళ్తావు అంటే ఒక రక్షకునిగా పాపము లేనటువంటి శరీరముతో వెళ్తాను. ఏం చేస్తావు వెళ్ళి? ఏం చేస్తావు? మనుషులందరి పాపముల కొరకు, ఈ మాటలు వింటున్న నీ కొరకు, నా కొరకు ఆ కల్వరి శిలువలో రక్తాన్ని చిందిస్తాను. అయితే బాగుంది, వెళ్ళొచ్చు అని దేవుడు వెంటనే ఏం చేశాడు? దేవుడు పంపించాడు ఈ లోకానికి. అది యెషయా గ్రంథం 48వ అధ్యాయంలో ఉన్నది. ఏం చేయడానికి? ప్రాయశ్చిత్తం చేయడానికి. ఏం చేయడానికి? ప్రకటించడానికి. ఏం చేయడానికి? నీ పాపముల కొరకే నువ్వు చేయలేనటువంటి పనిని, నేను చేయలేనటువంటి పనిని ఆ శిలువలో చేయడానికి యేసు ప్రభు వారు ఈ లోకానికి వస్తే తండ్రి తన కుమారుణ్ణి పంపించాడు. అందుకనే దేవుడు లోకమును ఎంతో చివరికి తన కుమారుణ్ణి లోకమునకు పంపించెను. ఆయన ఇష్టపడి వచ్చాడు. ఆ సభలో నిర్ణయం అయింది. ఒక సభలో నిర్ణయం చేస్తారు కదా, నిన్న అసెంబ్లీ సమావేశాలు, కాబట్టి నిర్ణయం చేస్తుంటారు ఏదో ఒక ప్రణాళిక. అలాగున అక్కడ ప్రణాళిక ఒకటేసి ఆ ప్రకారంగా 2000 సంవత్సరాల క్రితం నీ నా కొరకు యేసు ప్రభు వారు ఆ సభలో నిర్ణయించిన ప్రకారం ఈ లోకానికి వచ్చాడు. వచ్చి ఆయన చేయాల్సినటువంటి పని చేశాడు, చేయాల్సిన పని చేశాడు. అయితే ఆయన వచ్చినప్పుడే పరలోకంలో ఉన్నటువంటి ఆ దూతల సభ అంతా భూమి మీదకి వచ్చింది. పరలోకంలో ఉన్నటువంటి సైన్య సమూహం ఎక్కడికి వచ్చింది చెప్పండి? భూమి మీదకి వచ్చింది. అందుకనే ప్రజల యొద్దకు ఏమంటారు? ప్రజల యొద్దకు పాలన అనేది ఉంటాయి కదా, ఇట్లా రచ్చబండ అని అంటే అధికారులే ప్రజల యొద్దకు వచ్చినట్టుగా యేసు ప్రభువే ఇక్కడికి వస్తే, యేసు ప్రభు శిశువుగా వస్తే పరలోక సైన్యమంతా ఇక్కడికి వచ్చి అక్కడ జరిగే ఆరాధన ఇక్కడ జరిగింది. అదే క్రిస్మస్ అంటే. పరలోకంలో క్రీస్తుకు ఏ ఆరాధన అయితే జరుగుద్దో అదే ఆరాధన క్రీస్తు ఈ లోకంలో జన్మించగానే ఆ దూత సైన్య సమూహం అంతా వచ్చి ఇక్కడ చేసిన ఆరాధననే క్రిస్మస్ అంటారు. అందుకని ప్రకటిస్తాం మేము. ఏంటి సంవత్సరం సంవత్సరం అంటే మరలా చెప్తున్నా ఏంటంటే, ఆ రక్షకుడు ఆ క్రీస్తు నీ పాపం కొరకు నా పాపం కొరకు ఈ లోకానికి వచ్చి సిలువలో చేయాల్సిన బలియాగము నిమిత్తమై, చేసిన బలియాగము నిమిత్తమై చేసే ఆరాధన, చెప్పే ప్రకటనే క్రిస్మస్. ఇది జరిగింది. ఆయన చేశాడు, వెళ్ళిపోయాడు. మరి ఇప్పుడు ఇంకా కొన్ని సభలు జరుగుతాయి. అన్నీ చెప్పను కానీ ఒక 2 సభలు చెప్పి నేను ముగిస్తాను. ఆ సభలో నీ పరిస్థితి ఏంటి? దేవుని సభలో దేవుడు నిర్ణయించాడు, సిలువలో ఆయన చేయాల్సిన పని చేశాడు. మరి ఇంకా జరగబోతుంది. మొదటి కీర్తన నోటికి వస్తుంది చాలామందికి. ఏమని? దుష్టుల ఆలోచన చొప్పున పాపుల మార్గమున అపహాసకులు కూర్చుండు చోట దివారాత్రములు యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దాన్ని ధ్యానించువాడు. చెప్పండి అట్లే కాదు. నీతిమంతుల సభలో పాపులు. కాబట్టి యేసు రక్తములో కడగబడినటువంటి వారందరూ నీతిమంతులైతే ఆ సభలో నీవు ఇంకా పాపిగానే ఉంటే ఆ సభలో నువ్వు నిలవలేవు. నా గాదులే అనుకోవచ్చు, పత్రిక తీసుకోవచ్చు, పుస్తకం తీసుకోవచ్చు, బైబిల్ తీసుకోవచ్చు, వచ్చి ఇక్కడ ఒకవేళ భోజనం చేసి వెళ్ళొచ్చు, ఇలాంటి మీటింగ్లో దండం పెట్టి వెళ్ళొచ్చు, నమస్కారం చేసి వెళ్ళొచ్చు, అవసరమైతే ఈ మీటింగ్కి వచ్చి వంట చేసి వెళ్ళొచ్చు, ఈ మీటింగ్లో వడ్డించి వెళ్ళొచ్చు, ఇదే మీటింగ్లో నువ్వు భోజనం చేసి వెళ్ళొచ్చు, లేకపోతే ఇదే మీటింగ్కు నువ్వే భోజనం సమర్పించుకొని కూడా పోవచ్చు.
నీవు నీతిమంతుల సభలో నువ్వు ఇంకా పాపిగానే ఉంటే ఏం కావు, నిలవలేవు. అదొక సభ ఉన్నాయి బైబిల్లో చాలా. అర్థమైంది కదా? ఇప్పుడు నీతిమంతుల సభ ఒకటి ఉంటుంది. అక్కడ యేసు ప్రభు వారు సింహాసనం వేసుకుని కూర్చుంటాడు. ఎవరైతే ఆయన రక్తంలో కడగబడి నీతిమంతులుగా చేయబడ్డారో, నా బిడ్డలారా నన్ను నమ్ముకున్నారు, నా కొరకు నిందలు భరించారు, అవమానం భరించారు, నా కొరకు శ్రమలు పడ్డారు, నా కొరకు సహించారు, ఓర్చుకున్నారు, సమర్పించుకున్నారు, తిరిగారు, నొప్పులను చూడక, నిద్రని చూడక, దూర ప్రయాణం అని చూడక, లేమిడి పేదరికం అని చూడకుండా, మీకున్న దాంట్లోనే, మీకు కలిగిన దాంట్లోనే, మీకున్న ఆరోగ్యంలోనే నా కొరకు మీరు ఊరు ఊరంతా తిరిగి వచ్చారు. ఒక దగ్గర కాదు, పల్లె పల్లెల్లో, పట్టణాల మూలల్లో, వాడవాడల్లో, సొగసైన మేడల్లో, పల్లె పల్లెల్లో, పట్టణాల మూలల్లో, వాడవాడల్లో, సొగసైన మేడల్లో, యేసు వార్త చాటను పదరా తమ్ముడు నాకేమని అనబోకురా. చాలు అన్నట్లు నేను యేసయ్య వార్తను చాటించడానికి పల్లె పల్లెకు, ఊరు ఊరికి, గ్రామ గ్రామానికి సాధ్యమైనంత వరకు, చేతనైనంత వరకు, శక్తి ఉన్నంత వరకు, సెలవులు దొరికినంత వరకు అన్నీ వదిలిపెట్టుకుని పోయినావు కదా. అక్కడ ఒకవేళ నీకు నిద్ర ఉండకపోవచ్చు, భోజనం ఉండకపోవచ్చు, లేకపోతే నీకు ఆ సువార్త ప్రయాణంలో ఇబ్బంది పడవచ్చు, మధ్యరెత్తికాడ ఎక్కడనో దిగొచ్చు, ఎక్కడనో చేరొచ్చు, ఎక్కడికో రాలేకపోవచ్చు. ఎన్ని జరిగినా నువ్వు శ్రమ అనుభవించినావు కాబట్టి ఆ సభలో నీకు బహుమానం వస్తుంది. కానీ పాపికి నిత్య నరకం వస్తుంది. పాపికి ఏముంటుంది? నిత్య నరకం, అగ్నిగుండం. అయితే అగ్నిగుండంలో కూడా ఆ పాతాళంలో ఏంటి దాన్ని ఏమంటారు? దాన్ని పాతాళాన్ని అగ్నిగుండం అంటారు. అగ్నిగుండాన్ని పాతాళం నరకం అంటారు. అక్కడ కూడా సభ ఉందట. రెండే చెప్తాను, ఒక సభ అర్థమైంది కదా. యేసు ప్రభు ఎదుట నీతిమంతుల సభ. నా కొరకు నువ్వు జీవించిన జీవితం, నా కొరకు నువ్వు కులం వదిలి, మతం వదిలి, దేశము జాతి అనకుండా, ఇది కాదు ముఖ్యం, పరలోకం ముఖ్యం. ఏదైతే ఏంటి, యేసు ప్రభు నా రక్షణ కొరకు సిలువలో చేసిన కార్యం నాకు ముఖ్యం అనుకొని నీవు నీ ఉన్నటువంటి ఆరోగ్యాన్ని, నీకున్న డబ్బులను, నీకున్న సమస్తాన్ని త్యాగం చేసి సేవలో తిరుగుతున్నావు కదా అని నీకు ఇచ్చే బహుమానాల సభను ఏమంటారు? నీతిమంతుల సభ. చాలా సభలు ఉన్నాయి, కానీ అవి మీరు వాక్యం చదివేటప్పుడు మళ్ళీ టిక్ చేసుకోండి, వస్తాయి. చాలా సభలు ఉంటాయి. అయితే పాతాళంలో ఒక సభ ఉందట, యెషయా గ్రంథం. ఆ సభలో ఏం జరుగుద్దో చూడండి. 14వ అధ్యాయం, యెషయా గ్రంథం 14వ అధ్యాయం 9 నుండి చదవండి.
పాతాళంలో, అగ్నిగుండంలో, నరకంలో కూడా సభ పెట్టుకున్నారట వాళ్ళు.
నీవు ప్రవేశించుచుండగానే
నీవు 14:9 నుండి, యెషయా గ్రంథం 14:9 నుండి, నీవు ప్రవేశించుచుండగానే ఒక ఆయన చనిపోయి పాతాళంలో పడిపోయాడు.
నిన్ను ఎదుర్కొనుటకు
చనిపోగానే ఎవరు ఎదుర్కొంటానికి ఎవరు వచ్చారట? పాతాళంలో ఉన్న ప్రేతలు ఉంటారు కదా, ప్రేతలు, అంతకుముందు చచ్చిపోయినటువంటి వాళ్ళ ఆత్మలు, ప్రేతాత్మలు అంటారు కదా, వాళ్ళందరూ ఎదుర్కొంటారు. రా నాయనా రా రా, నీ కొరకే సభ పెట్టుకుని కూర్చున్నాం, కొత్త ఆయన వస్తున్నాడు, కొత్త ఆయన చేర్చుకుంటాం ఇందులో. కానీ పాతాళంలో సభ పెట్టుకుని ఏమంటారట చూడండి.
భూమిలో పుట్టిన సమస్త శూరులను,
భూమిలో పుట్టిన సమస్త శూరులను, జనముల రాజులందరినీ,
జనముల రాజులనందరినీ వారి వారి సింహాసనముల మీద నుండి లేపుచున్నది. వారందరూ నిన్ను చూచి, నీవును మావలే బలహీనుడు అయితివా,
వారందరూ నిన్ను చూచి, నీవును మావలే బలహీనుడు అయితివా, నీవును మా బోటి వాడవైతివా, మేము ఎక్కడికి పోయినావు, నువ్వు కూడా అడిగి వచ్చినావా?
నీవును మా బోటివాడు అయితివా?
చెప్పండి. సభలో కూర్చొని అబ్బా కొత్తోడు వచ్చి నాకు ఎవరో చూద్దాం, ఎవరు నువ్వు వచ్చినవా, నువ్వు కూడా నరకాలి, ఇంతగానో వింటివి కదయ్యా, ఇంత తింటివి కదయ్యా, ఇంత వింటివి కదయ్యా, ఇంత దండం పెడితేవి కదా, ఇంత నమస్కారం చేస్తేవి కదా, నువ్వెట్లొచ్చినావు? అరే ఇంట్లో ప్రార్థన కూడా అంటావు, రహస్యంగా ప్రార్థన అంటావు, బైబిల్ చదువుతా అంటావు, నాకు తెలుసులే అంటావు, హృదయంలో ఉండాలి దేవుడు అంటే, హృదయంలో ఉండాలి, బయటికి కాదంటావు కదా. అరే నువ్వెట్లొచ్చినావు ఇక్కడికి అంటే ఆయన అంటాడు కదా, మరి నువ్వెందుకు వచ్చినావు అంటాడు. ఇద్దరు కలిసి మాట్లాడుకుంటారు ఆ సభలో, ముందు పోయినోడు తర్వాత పోయినోడు. అరే ఎన్ని సంవత్సరాలు అయింది నువ్వు చర్చికి రాబట్టి, మళ్ళా మా పాస్టర్ ప్రభుదాస్ అని చెప్తావు, మాది సీయోను ప్రార్థన మందిరం అని చెప్తావా? వద్దు, ఆ సభలో పోవద్దు నువ్వు, ఆ సభకు పోవద్దు నువ్వు. ఏ సభకు పోవాలి? నీతిమంతుల సభ. అందుకనే పరలోకాన్ని ఏమని రాశారంటే ఉత్తర దిక్కున ఏముందంట?
సభాపర్వతం.
పరలోకానికి ఒక పేరు పెట్టిండు, అది సభా పర్వతం. పాతాళానికి ఏం పేరు? అగ్ని సభ, శిక్షా సభ, వేదన సభ, మొత్తుకునే సభ, కేకలు వేసే సభ, ప్రేతల సభ, దయ్యాల సభ, కాలిపోయేవారి సభ. నీకు ఏ సభ కావాలి? దేవుడు ముందే సభ పెట్టి ఆయన రూపంలో నిన్ను చేశాడు. మళ్ళీ నీ రూపంలోకి ఆయన వచ్చాడని చదివాము. ఆయన చేయాల్సిన పని చేశాడు. కానీ నువ్వు చేయాల్సిన పని ఏంటంటే ఆ పాతాళ సభకు నువ్వు వెళ్ళకుండా ఉండాలంటే ఈ సభాపర్వతమైన ఈ నీతిమంతుల 111వ కీర్తన మొదటి వచనం అనుకుంటే అక్కడ యథార్థవంతుల సభ అని రాసింది. ఆ సభలోనికి నువ్వు వెళ్ళాలంటే, అదే 89వ కీర్తన 17వ వచనం అనుకుంటా, 7 17 ఉంటుంది, 7 అనుకుంటా. సమయం నాకు మళ్ళీ మీరు నిద్రపోతుంటే ఇబ్బంది పడొద్దు. బయట వాళ్ళు కూడా చాలాసేపు చెప్తాడండి పాస్టర్ గారు అనొద్దని ఆపుతున్నాను నేను. కాబట్టి ఇదంతా ఎవరి కొరకు చెప్పండి? ఈ మాటలన్నీ చెప్పండి. ఈ మాటలన్నీ దేవుడే అంటుండు, మన రూపంలో అంటున్నాడు కాబట్టి మన కొరకు అనుకో. ఇప్పుడు నా నిమిత్తము నేనేం చేయాలంటే ఏం లేదు, యేసు ప్రభువా నేను పాపినయ్యా, నా కొరకు ఈ లోకానికి వచ్చావు, అదే క్రిస్మస్. అయితే నా హృదయంలోనికి రా, నా హృదయాన్ని నీ రక్తంతో కడుగు, శుద్ధి చేయి, పవిత్రపరచు, నన్ను నీ బిడ్డగా అంగీకరించు. ఎప్పుడు మరణించినా ఆ పాతాళ సభలోనికి వెళ్లకుండా పరలోక సభలోనికి నేను వెళ్ళాలి, నాకు సహాయం చేయి ప్రభువా అంటే ఇప్పుడే ఇప్పుడే ఆ సభలో దేవుడు నీ పేరు రాస్తాడు, ఒక పేరు. అక్కడ సభ పెట్టాడు కాబట్టే ఈ మాటలు వినిపించాడు. ఇప్పుడు నేను ఆ సభలో దేవుడు ఉన్నప్పుడే సభ సమావేశం అయిపోకముందు ఇప్పుడే తీర్మానం చేసుకో. అక్కడ సభ జరుగుతుంది, ఇక్కడ ఈ సభ జరుగుతుంది. ఈ సభలో ఆ సభలో నీ పేరు రాయాలంటే ఇక్కడ నువ్వు ప్రార్థన చేస్తే అక్కడ నీ పేరు రాస్తాడు. కళ్ళు మూసుకొని మౌనంగా ఉండండి, కళ్ళు మూసుకొనండి, మౌనంగా ఉండండి. నీ పేరు ఆయన సభలో ఆయన గ్రంథములో రాయాలనుకుంటున్నాడు. వద్దా? కావాలంటే చిన్న ప్రార్థన చేయి. ప్రభువా క్షమించు, ప్రభువా రక్తంతో కడుగు, అంగీకరిస్తున్నా, ఇక నుంచి నీ కొరకు బ్రతుకుతా, నాకు సహాయం చేయి, నా వల్ల కాదు, నా వల్ల కాదు ప్రభువా, నీవు సహాయం చేయి అని అడిగితే యేసు ప్రభు శక్తి గలవాడు, జీవం గలవాడు, ఆయన నీకు సహాయం చేస్తాడు. దేవుడు ఆ విధంగా నీకు సహాయం చేయునుగాక.
Thank you అన్న, చక్కగా చెప్పారు సభల విషయము.